Welcome to Suman TV. ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి మహాలక్ష్మి స్కీమ్ వలన Auto యూనియన్ వాళ్లకు ఎంతవరకు ఇబ్బంది ఉందో వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర Auto యూనియన్ సభ్యులు మన దగ్గరే ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, నీ పేరు?
నా పేరు బాలయ్య, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. మేము Auto నడుపుకుంటేనే బతుకుతాము.
ఏ ఊరన్నా?
మాది రామచంద్రపూర్ జిల్లెల్ల క్రాసింగ్, జిల్లెల్ల యూనియన్ మాది. మేము ఒక 100 జిల్లెల్ల టు సిరిసిల్ల, జిల్లెల్ల టు సిరిసిల్ల నడిపిస్తాము.
ఎక్కడి నుంచి ఎక్కడ నడిపిస్తారు Auto? జిల్లా టు సిరిసిల్ల. మహాలక్ష్మి పథకం రాకముందు మీరు ఎన్ని ట్రిప్పులు కొట్టేవాళ్ళు?
రోజు ఒక 4 మినిమం 4, 3 అయితే కంపల్సరీ కొట్టేవాళ్ళము.
3.
మా డీజిల్ పోగా రోజు 1000 కంపల్సరీ మిగిలేటి. ఇప్పుడు ఒక ట్రిప్ కూడా వస్తలేదు, 200 కూడా మిగులుతలేవు మాకు. మా బతుకులు రోడ్డు మీద పడ్డాయి. మేము ఫైనాన్స్ తెచ్చుకున్నాం సార్. మన కాంగ్రెస్ ప్రభుత్వం మంచిదే, మేము కాదని అంటలేము. కానీ మా ఆటోల గురించి ఏదన్నా ఒక సాయం చేయాలి, లేకపోతే మేము రోడ్డు మీద పడ్డాం సార్. జీవనోపాధి కోల్పోయినాం సార్. ఎందుకంటే మేము ఫైనాన్స్ తెచ్చుకొని ఆటోలు కొనుక్కున్నాము, నడపలేకపోతున్నాము. నడిపితే ఎవరు ఎక్కుతలేరు. అంత ఫ్రీ అనే వరకు బస్సులకే చూస్తుర్రు. అంత మేము రోడ్డు మీద పెట్టుకొని నిలబడిపోతున్నాము. మా పరిస్థితి ఏంది సార్? మేము మా ఆటోలు కూడా ఫైనాన్స్.
మీ పేరన్నా?
శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్. ఎక్కడ?
మాది ఇదే దేశపల్లి అండి.
దేశేపల్ల. ఎక్కడ నుంచి ఎటు నడిపిస్తారు Auto?
ఈ జిల్లాల క్రాసింగ్ నుండి సిరిసిల్ల నడుపుతామండి.
సిరిసిల్ల నడిపిస్తారా? ఎన్ని సంవత్సరాలు మీరు చేయబట్టి?
సిరిసిల్ల నేను చేయబట్టి 20 సంవత్సరాలు అవుతుంది సార్.
20 సంవత్సరాలు అవుతుందా?
20 సంవత్సరాలు.
ఎట్లా ఉంటుందో రోజు ఎన్ని ట్రిప్పులు కొడుతుంటే సిరిసిల్ల టు?
ఇట్లా 3 నుంచి 4 కొట్టేది. 3 నుంచి అట్లా కొట్టి డీజిల్ పోగా 400-500, 600-700 ఇట్లా మిగిలేది. ఇప్పుడు మొత్తం డీజిల్ కూడా వెళ్ళడం లేదు, పొట్టా గడవడం లేదు.
జిల్లాలో టు సిరిసిల్ల మెయిన్ హైవే కాబట్టి.
ఇవే కాబట్టి ఇప్పుడు అవి లేవు ఇవి లేవు ఏది లేకుండా చేతులు కట్టుకుని ప్రస్తుతానికి కూర్చుండవలసి వస్తుంది సార్ అక్కడ. ఇప్పుడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టింది కాబట్టి మాకేదైనా జీవనోపాధి ఇట్లా కల్పించాలని కోరుతున్నాము.
ఏం పేరన్నా?
సుమన్.
సుమన్. ఏ ఊరు?
చిన్న జిల్లెల్ల.
జిల్లాలోనా? జిల్లాల టు ఎటు నుంచి ఎటు నడిపిస్తారు? ఏ రూట్లో?
జిల్లెల్ల టు సిరిసిల్ల.
జిల్లాల టు సిరిసిల్ల. మహాలక్ష్మి పథకం రాకముందు ఏ విధంగా ఉంటే ఇప్పుడు ఎట్లుంది?
ఇక అప్పుడు రాకముందు సార్, అప్పుడు అంటే మనం రోజు ఒక 4 ట్రిప్పులు వెళ్ళేది. డీజిల్ పోను ఒక 700-800 మిగిలేటి. ఇప్పుడు ఇక మామూలుగా కూరగాయలకు కూడా ఎవరు ఎక్కుతలేరు, ఇక ఇంటికన్నా పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి స్కీమ్ ఏమో మంచిది అంటారు కొందరు, కొందరు Auto యూనియన్ సంబంధించిన వాళ్ళు కూడా మంచిదే, కానీ కాకపోతే మాకు జర ఇబ్బంది ఉంది.
స్కీమ్ మంచిదే కానీ స్కీమ్ అనేది మాకు జీవనోపాధి ఉండాలి సార్.
కానీ గవర్నమెంట్ నుంచి ఏం కోరుకోవాలనుకుంటున్నారు? అంటే ఎటువంటిది పింఛనటువంటిది ఎటువంటిది?
ఇక పింఛనటువంటిది ఉండాలి. ఒక 10-15 వేలు వచ్చేది ఉండాలి. నెలకు 5,000 కిస్తీకే వెళ్ళిపోతాయి. మా ఇంట్లో కూరగాయలకు అవి వీటికి 10,000 అవుతాయి.
నా పేరు భరణ్.
ఏ ఊరన్నా?
జిల్లల్ల.
జిల్లాలో. ఏ రూట్లో నడిపిస్తారు మీరు?
సిరిసిల్ల టు జిల్లల్ల.
జిల్లాలో. ఎట్లున్నది వాతావరణం?
ఎట్లుంది సార్? మంచిగా వాతావరణం మంచిగా ఉంది సార్. ఈ ఫ్రీ బస్సులు పెట్టబట్టి మాకు అదైపోయింది సార్. పాలకు పైసలు ఉంటారు. పొద్దున్న ఆటో నడుపుకుంటేనే మాకు పాలకు పైసలు, కూరగాయలకు, పిల్లలకు హాస్పిటల్ కొంటాం, జ్వరం వచ్చినా కానీ పిల్లలకు పైసలు లేకుండా అయిపోయింది. ఘోరం అయిపోయింది సార్ పరిస్థితి అయితే. ఇంటికానే పెట్టుకుంటున్నాం ఆటోలు. కిరాయి అయితే పోతున్నాం, లేకుంటే ఇంటికానే పెట్టుకుంటున్నాం సార్.
గవర్నమెంట్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
సార్ మాకు ఏం లేదు, గవర్నమెంట్ నుంచి వెళ్ళి పింఛన్ నెలకు 15,000 12,000 నెలకు పింఛన్ ఇస్తే అది సెట్ అవుతుంది సార్.
ఏం పేరు?
రాజు.
ఎన్ని రోజుల మీరు ఆటో నడపండి?
దాదాపు ఒక 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలు అవుతుందా? ఎట్లుంది ఈ పథకం ద్వారా మీకు నష్టం జరిగే అవకాశం ఉందా, లాభం జరిగే అవకాశం ఉందా?
నష్టమే సార్. ఇప్పుడు ఈ మహాలక్ష్మి పథకం పెట్టినప్పటి నుంచి మాకు మాత్రం ఆటోలలో ఎవరు ఎక్కుతలేరు. దాదాపు ఇప్పుడు అంటే దాదాపు మేము పొద్దున వచ్చిన 6 గంటల 7 గంటల నుంచి వచ్చిన దాదాపు రోజు ఒక 1000 రూపాయలు సంపాదించుకొని ఇంటికి పోయడం, భార్య పిల్లలతో సుఖంగా స్కూల్ పిల్లల స్కూల్ ఫీజు కట్టేటోళ్ళము. ఇప్పుడు స్కూల్ ఫీజు కోసం ఫోన్ చేస్తారు సార్లు, ఆ ఫీజు కట్టలేకపోతున్నాము. ఇప్పుడు దాదాపుగా కరీంనగర్ నుంచి వచ్చే బస్సు మాకు స్కూల్ మెడల్ దాదాపు ఎక్కేటోళ్ళు సార్. ఆ స్కూల్ మెడల్ వచ్చారంటే మాకు దాదాపు ఒక 2-3 బండ్లు 8-9 లోపు 3 బండ్లు పాస్ అయిపోయాయి. మాకు ముస్తాబాద్కు ఆనూరు దిగుతారు, గూడెంలో దిగుతారు, ముస్తాబాద్ వరకు మోడల్ స్కూల్ టీచర్లు వీళ్ళందరూ వస్తారు సార్. ఈ ఫ్రీ బస్ పెట్టిన ఎవరు వస్తలేరు. మా ఆటోలు మొత్తం పొట్టగొట్టినట్టు చేసి రేవంత్ రెడ్డి సార్ గారు ఆయన చాలా అన్యాయం చేస్తారు మాకు. చేసేది ఉంటే మెడికల్ పరంగా కానీ విద్యాపరంగా కానీ ఆ విధంగా ఫీజు పెట్టి ఫ్రీ చేస్తే దానికి డెవలప్మెంట్ అంటారు. ఈ రకంగా చేస్తే మా లక్షల ఆటోలు సార్, లక్షల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ రోజు మేము ఇంటికి పోతే కూరగాయలు తీసుకుపోలేని పరిస్థితి. ఇంతకుముందు నేను ఆటో రిపేర్ వచ్చింది, రిపేర్ చేస్తే 4000 రూపాయలు అయినా సార్ 4 రోజులు నడపలేదు, ఆటో రిపేర్ అయిపోయింది. దాన్ని చేయిస్తామంటే ఆటో మొబైల్స్ వాళ్ళు ఏమంటారు, సేమ్ రేట్ మాకు ఆటో నడచలేమంటే నడపకపోయి సంబంధం లేదు, మీరు వచ్చే రిపేర్ ఛార్జ్ మాత్రం కంపల్సరీ కట్టాల్సిందని వాళ్ళు కడతారు. ఆ రిపేర్ అవుతున్నాయి మాకు.
ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎటువంటి డిమాండ్ కోరదలుచుకున్నాం మీ యూనియన్ తరఫున కానీ మీ కార్మికుల తరఫున కానీ?
ఒకటే సార్, కార్మికుల తరపున మేము రేవంత్ రెడ్డి సార్ గారిని ఒకటే కొడుతున్నాము, మాకు ఈ పథకాలు మీరు ఏం చేస్తారో ఏం కథనో కానీ ఉచితాలు అసలు వాస్తవానికి ఇంట్లో ఉండే లేడీస్ ఎప్పుడో అమాస పున్నానికి పండగలకు పబ్బాలు పోతారు కానీ ఏమున్నా ఈ ఉచిత పథకాలు ఏమున్నా గవర్నమెంట్ జాబర్స్ కు మాత్రమే ఉపయోగపడుతున్నారు సార్.
ఉచితాలు ఎవరు అడుగుతున్నారు సార్ వాళ్ళని? అనవసరంగా
మీ దేవులు చేయాలనుకుంటే మధ్యతరగతి కుటుంబాలు ఎటు పోతారు సార్? పండగలో పబ్బాలు మహిళలకు
ఎటువంటి పరిమితిని కోరదలుచుకున్నారు మహిళలకు? అంటే బస్సు జర్నీ చేయడానికి ఇగో ఇలా ఉంటే బాగుంటుంది అనేది.
జర్నీ చేయడానికి తీసేసి ఎట్లా పెట్టాలి?
ఏం లేదు సార్. స్టూడెంట్ కు మాత్రం పెడితేనే, సీనియర్ సిటిజన్ కు పెట్టారు సార్, దానికి నేను ఒప్పుకుంటాం. సీనియర్ సిటిజన్ అంటే వాళ్ళు పోతుంటారు, 60 ఏళ్ళ సీనియర్ సిటిజన్ కు పెడితే దానికి ఫ్రీ అంటే దానికి ఒప్పుకుంటాం.
60 ఏళ్ళు దాటిన వాళ్ళకి.
లేదంటే కాలేజ్ స్టూడెంట్స్ చదువుకునే పిల్లలకు వాళ్ళు పోతుంటారు వస్తు ఆ మాత్రం పరిమితి మీరు ఫ్రీ పెడితే బాగుంటుంది. ఈ రకంగా అందరికి పెడితే మా ఆటోలో పొట్టగొట్టినట్టే మా బతుకుదీర రోడ్డున పడిపోయినాయి సార్.
మీ పేరన్నా?
సార్ అంజయ్య సార్ నా పేరు, గూడెం.
ఏ ఊరు? గూడెం. ఏ రూట్ నుంచి ఏ రూట్ నడిపిస్తారు?
నేను ముస్తాబాద్ నుంచి సిరిసిల్ల నడిపిస్తాను.
ఎన్ని సంవత్సరాలు అయితే మీరు?
నేను ఇప్పుడు 19 సంవత్సరాలు సార్.
19 సంవత్సరాలు. అదే రూటా ఉండడం?
ఇదే రూట్ గూడెంలో ఉంటాను సార్.
స్థానికంగా గూడెంలోనే ఉంటారు.
గూడెంలో ఎలా ఉందంటే సార్ ఇప్పుడు పరిస్థితి ఘోరంగా ఉన్నది సార్.
ఎలా ఉంది అసలు మీ ఆటో ఆర్థిక పరిస్థితులు?
మామూలుగా నడిచినప్పుడే మేము 600 800 అట్లా మాకు మిగులుతుండే డే అంతా నడపంగా నడపంగా. నా ఒక రోజు పెళ్లిళ్ళ సీజన్లలో ఒక 1000 రూపాయలు మిగులుతుండే. అప్పుడు మేము అలసిపోతాం కదా సార్, బండి వెనక బండి ఉరికితేనే ఈ బండి ముందు పోతుంటే ముంగట ఉరికితే దాన్ని దాటేసి ఉరికితే ఒక ఇద్దరు దొరుకుతారని ఉరుకుతుండే మేము. ఇప్పుడు వాడు ఉరకట్లేదు, నేను ఉరకట్లేదు, నాకు మిగలట్లేదు, వానికి మిగలట్లేదు. ఆటోకి ఎవరికి దొరకట్లేదు, ఉరుకుట్లేదు, ఏం లేదు. 1000 రూపాయలు 1100 ఒక 200 ఎక్కువ వచ్చిన రోజు ఇంటికి బీర్ కొంచెం తాగుతుండే. బీర్ కాదు, మా పిల్లలు బిస్కెట్లు కొనుక్కోవడానికి ఛాన్స్ లేదు, బిస్కెట్లు కూడా కొంచెం అవుతలేదు, బీర్ పక్కన పెట్టి.
ఏం కోరదలుచుకున్నారు ప్రభుత్వాన్ని? ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
కోరే సార్ కాదు, చదువుకునే పిల్లలకి స్టూడెంట్స్ కి ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాండి పోండి బాబు చదువుకోండి, మీరు ఇబ్బంది లేకుండా ఎక్కడైనా పోని రాండి చదువుకోండి అంటే వాళ్ళకు అవకాశం కల్పిస్తే బాగుంటది. ఇప్పుడు ఈ ఫ్రీ మహిళలకు పెట్టే వారికి ముసలోళ్ళు చేతగానులు కూడా పట్టుకొని వచ్చి ఆడు బస్ కన్నా లేబట్టి ఎక్కించుకొని పోతున్నారు సార్. ఇక్కడ నుంచి హైదరాబాద్ పోతున్నారు పుట్టిగా ఫ్రీగా వచ్చింది అనేసి. వాళ్ళు ఏనాడు బయట కనబడకపోతురు. అట్లాంటి వాళ్ళు బయట రోడ్డు మీద వచ్చి ముసలోళ్ళు, ముడిగోళ్ళు, చిన్న పిల్లలు అందరికందరూ వెళ్తున్నారు, ఏదో జాతరకు పోయినట్టు వెళ్తున్నారు. మేము పోయి పట్టణం బండి పక్కన ఆపితే బస్సు వస్తుంది, ఇప్పుడు ఒక 5 నిమిషాలు నిదానికి ఎక్కాలంటారు. అంతకుముందు మమ్మల్ని బతిలాడేటోళ్ళు, అన్న జరాపు జరాపని బతిలాడేటోళ్ళు. చేత కాకుండా ముసలందరికి ఇంటికి పోయి ఎక్కించుకొస్తుండే మేము. ఇప్పుడు బస్సు పోతుందా? పోదు. అయినా కానీ మమ్మల్ని తిరస్కరించేస్తున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకేం మిగులుతలేదు. మరి బ్రతుకుడా సచ్చుడా ఏం అర్థమైతలేదు.
ఏ రూట్లో నడుపుతారు మీరు auto?
Mandepalli to Sircilla.
Mandapalli to Sircilla. ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద గవర్నమెంట్ కొత్త స్కీమ్ స్టార్ట్ చేసింది, ఉచిత ప్రయాణం. దానివల్ల మీకు ఎటువంటి నష్టం ఉంది?
చాలా ఎఫెక్ట్ పడుతుంది.
రోజుకు ఎన్ని ట్రిప్పులు కొట్టేటోళ్ళు అంతకుముందు?
అప్పుడు పొద్దుగా వరకు 5-6 ట్రిప్పులు కొట్టేటోళ్ళం, ఇప్పుడు 2 ట్రిప్పులు సుఖం వస్తలేదు.
అప్పుడు ఎంత రోజుకి ఎంత సంపాదిస్తుండే అప్పుడు?
మినిమం డీజిల్ వంగ అయినా 700-800 సంపాదించు, ఇప్పుడు 200 సుఖం మిగులుతలేదు.
ఇప్పుడు ఎట్లుంది? అంటే గవర్నమెంట్ నుంచి మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
గవర్నమెంట్ ఇది మా ఇప్పుడు వాళ్ళకు ఫ్రీ చేసినట్టు మరి మాకేమైనా ఉపాధి కల్పిస్తాడేమో అని కోరుతున్నాం.
మాకు అదే అటు ఎటువంటిది అన్నట్టు
ఇప్పుడు మేము మొత్తం ఈ ఆటోల మీద బతికి జీవించేటోళ్ళం ఉన్నాం, పిల్లలను చదివించేటోళ్ళం, రూమ్ రెంట్లకు కిరాయిలు కట్టేటోళ్ళం ఉన్నాం. ఆటోలు ఈఎంలు కట్టేటివి ఉన్నాయి, ఆటోలకు ఈఎంలు కట్టేటి రోజువారీ నడిపి సుఖం కట్టేటివి ఉన్నాయి ఫైనాన్స్లు. ఇప్పుడు ఇవన్నీ మీద పడితే ఇక మాకు సాగుకు తప్పించి వేరే మార్గమే లేదు అన్నాడు.
మీ పేరన్నా?
నా పేరు రమేష్, మాది తంగళ్లపల్లి,
ఎవరన్నా? ఏ రూట్లో నడిపిస్తారు మీరు ఆటో?
ఇటే తంగళ్లపల్లి సిరిసిల్ల.
తంగళ్లపల్లి టు సిరిసిల్ల. అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది?
అప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు ఈ 3-4 రోజుల వస్తుంది మొత్తానికి గిరాకీ లేదు. రోజు 200 అవుతుంది, రోజు 7-8 ఇట్లా కొడతాం.
రోజు ఎన్ని ట్రిప్పులు కొడతారు మీరు? మీకు డీజిల్ బొంగ ఎంత లాభం వస్తుంది మహాలక్ష్మి పథకం రాకముందు?
డీజిల్ బొంగ 700-800 మిగులుతుండే, ఇప్పుడు ఏం లేవు, 200 కూడా మిగులుతలేదు.
ఇప్పుడు ఎట్లుంది? 4 రోజుల నుంచి అదే పరిస్థితి.
అదే పరిస్థితి
మీ యూనియన్ వాళ్ళు ఏమన్నా అనుకున్నారా? అంటే
అనుకున్నాం కానీ ఇది మొన్న మొన్ననే 3-4 రోజులు అవుతుంది కదా, ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఒకసారి కలెక్టరేట్ దగ్గరికి పోదామని
కలెక్టర్ సంప్రదించి మీ
అనుకుంటున్నాం.
అన్న మీ పేరు?
అయితే ఈ మహాలక్ష్మి పథకం బస్సు ఫ్రీ పెట్టిండ్రు, అది ఎవరికి మేలు జరుగుతుంది? జాబర్స్ కళ్ళకెళ్ళి తీసేయాలి. వాళ్ళకు జాబ్ చేసుకునే వాళ్ళకు డైలీ పోతారు, డైలీ వస్తారు, అప్ అండ్ డౌన్ చేస్తారు. వీళ్ళు మనసంటి వాళ్ళు మామూలు వ్యక్తులు డైలీ పోరు కదా, ఎప్పుడో నెలకు ఏదైనా పని పడితే సిటీకి పోతారు, వస్తారు. అది వీళ్ళకేం మేలు లేదు, అది ఓన్లీ జాబ్ చేసే వాళ్ళకు మేలు జరుగుతుంది. అది అనవసరంగా పెట్టి, అది పెట్టేది కాదు, అది అవసరం లేనిది బస్సు ఫ్రీ బస్సు అది అవసరమే లేదు. ఇంకా నిత్యావసర వస్తువుల మీద ఏమన్నా తగ్గించుర్రి, ఇది తీసేసి అది బాగుంటుంది, అది అందరికి వర్తిస్తుంది. అది పెట్టుర్రి. ఇది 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 ఓలు పెట్టమన్నారు. ఇది మరి ఒకళ్ళని సంతోష పెడుతుర్రు, ఒకళ్ళని బాధ పెడుతుర్రు. ఇప్పుడు వాళ్ళు సంతోషపడుతుర్రు లేడీస్, ఇప్పుడు మేము బాధపడుతున్నాం. మా గురించి
కొంతమేరకు పరిమితి ఉంచాలని అంటున్నారు కాలేజీ పిల్లలకు.
కొంత మేరకు ఉంచితే ఉంచండి. ఇది ఓన్లీ స్టూడెంట్స్కు పెడితే నడుస్తుంది, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ స్టూడెంట్స్ వరకు పెట్టాలి అంతే. ఇది మొత్తం అందరు క్యాన్సిల్ చేయాలి, తీసేయాలి. ఇది.
భాష ఎన్నేళ్ళ సర్వీస్ చేయబట్టి మీరు ఆటో డ్రైవర్గా?
10 సంవత్సరాల పైన అయిపోతుంది.
ఎంత?
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు. ఎక్కడ స్థానికంగా?
సిరిసిల్ల.
సిరిసిల్ల. చెప్పండి, మీరు లోకల్ నడిపిస్తారు ఆటో?
లోకల్ నడిపిస్తాం. చాలా అవస్థలు పడుతున్నాయి. ఈ 3 రోజులు 200 రూపాయలు కూడా పెట్టుకుపోతలేము జేబులో.
చాలా ఇబ్బంది ఉందా?
కూరగాయలకు కూడా పైసలు వెళ్తలేము. అలాంటి పరిస్థితి ఉంది.
ఎటువంటి పరిమితులు ఉంటే బాగుంటుంది అంటే మీకు?
ఓన్లీ ఉద్యోగస్తులకు తీసేయాలి ఫ్రీ పాస్ అనేది. ముసలి వాళ్ళకి పెట్టని, జర స్టూడెంట్ పెట్టని, అది ఏం కాదు. కానీ ఉద్యోగస్తులకు తీసేయాలి. తీసేస్తే మాకు బెనిఫిట్ ఉంటాయి కదా కొద్దిగా. ఆటోలు అయినా నడుస్తాయి, ఏదైనా నడుస్తాయి. ఈ బస్సులకు పెడితే ఏమైంది, వాళ్ళకి వాళ్ళు బస్సులలో ఎక్కిపోతారు. మాకు అట్లా దెబ్బతింటుంది. అంత పల్లెటూరు వాళ్ళకే టీచర్లు గీచర్లు ఉంటారు. మా ఆటోలు ఎక్కుతారు ఖచ్చితంగా, మా ఆటోలో పోయేటోళ్ళు. ఇప్పుడు మాకు మొత్తానికే దిక్కు లేకపోయింది. ఎంప్లాయీస్కే ఉపయోగపడుతుంది ఒకటి, మాకైతే ఉపయోగపడతలేదు. అది ఏ రకంగా ఉపయోగపడతలేదు.